అందరికీ నమస్కారం. పదవ తరగతి తెలుగు వంద రోజుల ప్రణాళిక పరిచిత పద్యం ప్రశ్నలు, వాటికి జవాబులు రాయాలి. వాటికి ఎనిమిది మార్కులు కేటాయించడం జరిగింది. పద్యానికి ప్రశ్నలు రాసేటప్పుడు భావం బాగా తెలుసుకోవాలి. ప్రశ్న తయారు చేయండి అని అన్నప్పుడు పద్యం కాబట్టి పై పద్యం ఎవరు రాశారు అని రాయడం మంచిది. పొరపాటున పద్యానికి పై గద్యం అని రాయకూడదు. రాస్తే మనకు రావాల్సినటువంటి మార్కులు రావు. పద్యమునకు ఇచ్చినటువంటి ప్రశ్నలకు జవాబులు రాసేటప్పుడు అక్షర దోషం లేకుండా సరైన వాక్య నిర్మాణం చేయాలి. ప్రశ్న తయారు చేసినప్పుడు తప్పకుండా ప్రశ్నార్థక గుర్తు ఉంచాలి. పద్యమునకు ఇచ్చినటువంటి ప్రశ్నలకు జవాబులు రాసేటప్పుడు అక్షర దోషం లేకుండా సరైన వాక్య నిర్మాణం చేయాలి. ప్రశ్న తయారు చేసినప్పుడు తప్పకుండా ప్రశ్నార్థక గుర్తు ఉంచాలి. నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైన నమ్ముదుసల్ల దొగ్ర సోహవహ్ని ఆర్పవయ్యా. ఇక్కడ మనము భావాన్ని అర్థం చేసుకుందాం. వారలు, ఇక్కడ వారలు, వారలు అంటే నీ తల్లిదండ్రులు. అంటే ఎవరి తల్లిదండ్రులు? కౌశికుని తల్లిదండ్రులు. నీకా నీకోసమే, వగచి వగచి ఎక్కువగా బాధపడి, వగచి వగచి అంటే ఎక్కువ బాధపడి అంటే ఏడ్చి ఏడ్చి, నిర్భిన్న హృదయులై గుండెలు పగిలిన వారై, విగత చక్షులైరి గుడ్డివారయ్యారు, వినవే ఆలకించవా, అరిగి తిరిగి వెళ్ళి, ఇంకనైనా ఆ ఇకనైనా ఆ ముదుసల్ల ఆ వృద్ధుల యొక్క ఉదగ్ర గొప్పదైన, శోకవహ్ని దుఃఖమనడి అగ్ని, ఆర్పవయ్యా ఇకనైనా ఆర్పవయ్యా. భావం: నీవు విడిచి వెళ్ళిన మరుక్షణము నుండి నీ తల్లిదండ్రులు నీకోసమే ఏడ్చి ఏడ్చి గుండెలు పగిలిన వారై చాలా బాధపడి గ్రుడ్డివారయ్యారు. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోలేవా? ఇప్పటికైనా నువ్వు తిరిగి వెళ్ళి నీ తల్లిదండ్రుల దుఃఖము అనడి అగ్ని చల్లార్పు. ప్రశ్నలు: విగత చక్షువులు అయిన వారు ఎవరు? కౌశికుని తల్లిదండ్రులు విగత చక్షువులు అయినవారు అయ్యారు. ధర్మవ్యాధుడు దేనిని ఆర్పమంటున్నాడు? ధర్మవ్యాధుడు కౌశికుడితో తల్లిదండ్రుల దుఃఖాన్ని ఆర్పమంటున్నాడు. కౌశికుని తల్లిదండ్రులు ఎందుకు గుడ్డివారు అయ్యారు? కౌశికుని కోసం ఏడ్చి ఏడ్చి తల్లిదండ్రులు గుడ్డివారు అయ్యారు. ఇక్కడ ధర్మవ్యాధునని పేరు ఇచ్చారు, కానీ కాదు, తప్పు, కౌశికుడు. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న అర్థవంతంగా తయారు చేయండి. పై పద్యం ఎవరు రాశారు?